ఒకప్పుడు రాజకీయ ప్రచారాలు అంటే పాంప్లెట్లు, అంటే కరపత్రాలు ఇంటింటికి వచ్చి పంపడం, పెద్ద పెద్ద గుడ్డ ఫ్లెక్సీలు ఉండేవి, బ్యానర్లు కట్టడం, ఇప్పుడు ఫ్లెక్సీలు అంటున్నారు, అప్పుడు బ్యానర్లు కట్టడం, లేదంటే రిక్షాల మీద ప్రచారం చేయడం, ఊరంతా జెండా కర్రలతో పట్టుకు తిరగడం, ఇంకా ఇదే హడావుడి ఉండేది. ప్రజలకి ఇంకా పండగ అన్నమాట. ఒక రకంగా పండగ వాతావరణం తలపించేవి పల్లెలు రాజకీయాలు ఎలక్షన్లు వస్తే కనుక. అయితే రాజకీయ నాయకులు కూడా అలాగే ప్రోత్సహించేవారు. కానీ ఇప్పుడు అంతా స్మార్ట్ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత స్మార్ట్ యుగానికి అలవాటు పడిపోయి సోషల్ మీడియా మీద డిపెండ్ అయిపోయారు కంప్లీట్గా. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో ఏం వస్తుందో చూసుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏదైతే చూస్తున్నారో అక్కడే కనిపించాలి కాబట్టి సోషల్ మీడియాలో కూడా ఈ రాజకీయాలు ఎంటర్ అయిపోయి సోషల్ మీడియా వింగ్ని చాలా బలంగా తయారు చేసుకున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్ ఎంత బలంగా ఉంది అంటే తాజాగా సజ్జల భార్గవరెడ్డి గారు చెప్పిన కొన్ని వ్యాఖ్యలు, అంటే ఎక్స్ వేదికగా ఆయన కొన్ని కీలక అంశాలు పంచుకున్నారు. ఒక రకంగా మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఎక్స్, దాని మీద ఆయన అధికార ఖాతాగా 8.86 లక్షల మంది అనుచరులు కలిగి ఉంది అని చెప్పి ఆయన చెప్పడం వైసీపీ అధికారిక ఖాతా. ఇదే సమయంలో యూట్యూబ్ ఛానల్కు 5 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ ఖాతాలకు 1.72 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఫేస్బుక్ పేజ్కి 1.2 మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే పార్టీ వాట్సాప్ గ్రూపులు కానీ స్థానిక గ్రామాల నుండి అంతర్జాతీయ కమిటీలకు వ్యాపించి లక్షలకు పైగా క్రియాశీల సభ్యత్వాన్ని కలిగి ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ప్రతిపక్షాల లోపాలను సమర్థవంతంగా ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ జగన్మోహన్ రెడ్డి గారి సందేశాలకు ఆయన ఇచ్చే మెసేజ్ ప్రజలకు చేరేలాగా, ప్రజల చెవులలో ప్రతిధ్వనించేలాగా చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు రేపొద్దున 13వ తేదీన జరగబోతున్న ఎన్నికలకు సంబంధించి ఈ టీం మొత్తం ఎంతగా పనిచేస్తున్నారు అనే దానికి సంబంధించి ఆయన ఒక లెక్క రాసుకుంటూ వచ్చారు. అయితే ఇది ఒక్క సోషల్ మీడియా వింగ్ ఇంత పటిష్టంగా ఎంత బలంగా వైసీపీకి ఉందా అంటే Janasena కు అంతకన్నా ఎక్కువ ఉంది, Janasena కు అంతకన్నా ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారు. అలాగే టీడీపీకి ఉంది ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా అంటే ఎక్కువ తక్కువ అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఉంటారు. అందరూ ఇప్పుడు సోషల్ మీడియా మీద పడిపోయారు. సోషల్ మీడియా ద్వారానే ఇంకా మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి. ఇంకా అంటే ఫిజికల్గా బయటికి వెళ్ళి ఇప్పుడు చిన్నపిల్లలు ఎలాగైతే చిన్నప్పుడు ఆడే ఫిజికల్ గేమ్స్ని పక్కన పెట్టేసి మొబైల్లో గేమ్స్ ఆడుకుంటున్నారో రాజకీయాలు కూడా అంతే అయిపోయినాయి. ఇప్పుడు రాజకీయాలు కూడా ఇంకా ఫిజికల్ గేమ్ మొన్నంటే ఏదో బలవంతంగా అడగకూడదు మన ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు పెట్టారు, కానీ ఇప్పటికీ చేస్తూ ఉంటారు. కానీ ఇంతకు ముందుతో పోల్చుకుంటే అంతగా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద అస్త్రం సోషల్ మీడియా అనేది. దాన్ని ఉపయోగించుకుంటున్నారు, దాన్ని వాడుకుంటున్నారు, ప్రజల్లోకి చేతిలో ఉన్న మొబైల్లోకి పంపిస్తున్నారు, తన బలం ఏంటో చూపించుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ వైసీపీకి ఎంతవరకు కలిసి వస్తాయి అనేది, కాకపోతే దాదాపు ఇవన్నీ ఇలా చేయడానికి దాదాపు 4.5 వేల అంటే దాదాపు కొన్ని లక్షల మంది పనిచేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా. ఒక social media YCP social media ఆర్మీగా వీళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు అనేది ఒక రకంగా అది వైసీపీ అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, వైసీపీ కార్యకర్తలు బూస్ట్ ఇచ్చే అంశం ఇది. తిరుగులేదు, మన గెలుపు దాదాపుగా దగ్గరికి వచ్చేసిందని చెప్పే ప్రయత్నం. మరి నిజంగా సోషల్ మీడియా ఎఫెక్ట్ అయితే ఉంటుంది, అందులో నో డౌట్. అది మళ్ళీ మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తుంది లేదని చూడాలి.